శ్రీమన్మహాభారతము 152వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 127వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండవులు కౌరవులు గంగా తీరములో ఒక తీర్థములో జలక్రీడలు చేస్తూ వస్తువులన్నీ తింటూ ఉంటే దుర్యోధనుడు భీమసేనుడికి కాలకూట విషము కలిపినటువంటి అనేకమైన భక్ష్యాలను తినిపించాడు. భీముడు తిన్నాడు. జలక్రీడలు ఆడిన తర్వాత బాగా అందరూ అలసిపోయారు. అప్పటికే భీమసేనుడి శరీరమంతా విషము ప్రాకిపోయి స్పృహ లేకుండా ఒకచోట భీముడు పడుకొని ఉన్నాడు. ఆ సమయంలో దుర్యోధనుడు స్వయంగా కొన్ని త్రాళ్లతో ఆ భీముడిని బంధించి ఎత్తైన తీర ప్రదేశము నుండి తదా వీరం స్థలాజ్జలం అపాతయత్, ఆ గంగా నదిలో పడవేశారు, నీటిలో పడవేశారు భీముడిని. ఆ భీముడు నీటి లోపలి దాకా మునిగిపోయి పాతాళలోకానికి చేరుకున్నాడు. అట్లా పడటము వలన ఆ భీముడి శరీరము క్రింద నీటిలో ఎన్నో పాములు నలిగి చచ్చిపోయాయి. అయితే భయంకరమైన విషము కలిగిన నాగులు ఆ లోపల అందరూ ఒక్కసారిగా వచ్చి విషము నిండినటువంటి తమ కోరలతో భీముడిని కరిచాయి. అయితే భీముడు అట్లా కాటు తినగానే లోపల అంతకుముందే ఉండేటటువంటి కాలకూట విషమంతా కూడా నశించిపోయింది. పాముల ద్వారా ఎక్కినటువంటి ఆ విషము వలన లోపల అప్పటికే ఉన్నటువంటి కాలకూట విషము పనిచేయకుండా అయిపోయింది. సరే, ఆ నాగుల కోరలు, ఇక ఆ నాగులు భీముడిని ప్రతి చోటా కరిచాయి. అయినా సరే విశాలమైనటువంటి వక్షస్థలము కలిగినటువంటి భీముడి చర్మము ఎట్లా ఉందంటే లోహ సమానమై ఉండటం వలన, లోహములాగా ఉండటం వలన ఆ కోరలు, నాగుల కోరలు, పాముల కోరలు భీముడిని ఏమీ చేయలేకపోయాయి.
ఆ తర్వాత భీముడు మేల్కొన్నాడు. తతః ప్రబుద్ధ కౌంతేయ సర్వం సంఛిద్య బంధనం. భీముడు ఒక్కసారిగా మేలుకొని తన త్రాళ్ళన్నింటినీ కూడా త్రెంపుకొని ఆ నాగులన్నింటినీ పాములన్నింటినీ పట్టుకొని నేలకేసి కొట్టటం మొదలుపెట్టాడు. కొందరు నాగులైతే ఇక భయపడి పారిపోయాయి. భీముడు చంపగా మిగిలినటువంటి పాములు అందరూ వాసుకి దగ్గరకు వెళ్ళిపోయారు. వెళ్ళి వాసుకితో, ఆ సర్పరాజు అయినటువంటి వాసుకితో ఈ రకంగా చెబుతూ ఉన్నారు. అయం నరో వై నాగేంద్రహి అప్సు బద్ధ్వా ప్రవేశితః యథా చ నో మతిర్వీర విషపీతో భవిష్యతి. ఓ వాసుకి, ఓ నాగరాజా, మేము ఒక మనిషిని చూశాం. అయితే ఎవరో ఆ మనిషిని బంధించి నీటిలో పడవేశారు. అతడు కాలకూట విషము త్రాగి ఉంటాడు అని మేము అనుకుంటున్నాం. స్పృహ లేని దశలో మన లోకానికి వచ్చాడు. మేం కాటు వేశాం. మా కాట్లు తిని మేల్కొన్నాడు, స్పృహలోనికి వచ్చాడు. వెంటనే కట్లు త్రెంపుకున్నాడు, మా మీదకు వచ్చాడు. ఓ మహారాజా, ఓ నాగరాజా, నువ్వే అతనిని గురించి తెలుసుకో అని ఆ నాగులందరూ అనేసరికి వాసుకి బయలుదేరాడు. మిగతా నాగులందరూ కూడా వాసుకి వెంటనే బయలుదేరారు. వాసుకి భీమ పరాక్రముడైనటువంటి మహాబాహువు అయినటువంటి భీముడి దగ్గరికి వెళ్ళి భీముడిని చూశాడు. వాసుకి చూసి అక్కడే ఆర్యకుడు అనేటటువంటి నాగరాజు కూడా ఉన్నాడు, ఒక పాము. అతడు కూడా భీముడిని చూశాడు. ఆ ఆర్యకుడు ఎవరంటే కుంతీదేవి తండ్రి అయినటువంటి సూరసేనునికి మాతామహుడు, తాత. అయితే ఆ ఆర్యకుడు ఈ భీముడిని గుర్తించి తనకు దూరపు బంధువు అని తెలుసుకొని వెంటనే గట్టిగా కౌగిలించుకున్నాడు. అది చూసి వాసుకి కూడా ఇక భీముడి యందు ప్రసన్నుడై సంతోషముతో అందరితో వాసుకి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.